పెరుగుతోని చాలా రెసిపీలు చేస్తాం, కానీ ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్క టేస్టు, అంత టేస్టీగా అంత కమ్మగా ఉంటాయి. కానీ ఈ రెసిపీ మాత్రం ఇంకా టేస్టీగా.
నమస్తే, ఈరోజు రెసిపీ మాత్రం పల్లీలు వెల్లుల్లితోని పెరుగు పచ్చడి. పెరుగుతోని చాలా చాలా చేసేసుకోవచ్చు, కానీ అందులో ఇది కూడా పప్పు కానీ కూరగాయ కానీ చేసుకోనంత టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి.
ఇన్స్టెంట్గా
ఎక్సలెంట్ టేస్టీగా చాలా చాలా బాగుంటుంది.
ఇది చేయడానికి ముందుగా వచ్చేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఒక 2 స్పూన్లంత ఆయిల్ వేసి చిన్న కప్పు పల్లీలు, అలాగే ఒక స్పూన్ అంత ధనియాలు, అలాగే తెల్ల వెల్లుల్లి పొట్టు తీసిన తెల్ల వెల్లుల్లిని ఒక 2-3 వేసేసుకొని, లావుటివైతే ఒక 4-5 వేసేసుకోండి, చిన్నవైతే ఒక 5-6, అలాగే 3 పచ్చిమిర్చి. ఇంతేనండి. వీటిని దోరగా ఈ కలర్ వచ్చేంత వరకు వేంపేసుకోవాలి, అస్సలు మాడనీయకూడదు. ఇది మెత్తగా పట్టకుండా కచ్చా పచ్చగా మాత్రమే పట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని మళ్ళీ కాస్తంత ఆయిల్ వేసి ఒట్టిమిరపకాయలు, సగం కప్పు ఉల్లిపాయ ముక్కలు, తగినంత సాల్టు, పసుపు, మిక్సీ పట్టుకున్నాం కదా పల్లి పౌడర్, వెల్లుల్లి, అది కూడా ఇందులో వేసి ఈ కన్సిస్టెంట్ ఇలా వచ్చేంత వరకు కలిపేసుకొని స్టవ్ బంద్ చేసి పూర్తి చల్లగైన తర్వాతకి మనకి ఒక కప్పు పెరుగు కనేసి నేను ఇలా రెడీ చేశాను. ఆ కప్పు పెరుగులో ఇవన్నీ కలిపి కొత్తిమీర ఉంటే కూడా వేసేసుకొని కలిపేసుకోవడమే. రైస్కి అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది.